మేమే వచ్చినాం అప్పుడు మీ అయోధ్యకి, అవునా? వేసిండ్రు దానికి. దానికైతే ఫస్ట్ thanks అందరికి, ఎందుకంటే మనకు మెజార్టీలు ఉన్నాం మనం అప్పుడు. కానీ ఇప్పుడు దానికి ఏం చేస్తుర్రు, ఒక్క ఊరికి ఇంకొక ఊరు వైజ్ చూసుకుంటేమో ఊరికి యాభై ఓట్లు పడుంటే, మనం ఇప్పుడు మామయ్య సీఎం పక్కన కూర్చొని ఉండే ఇప్పుడు. అంటే కూర్చొని ఉంటాడంటే నిధులు ఎక్కువ, డెవలప్మెంట్ ఎక్కువ, అంతే కదక్క. అక్కడ చేరు కోసం కాదు కదా మన తాపత్రయం. ఇప్పుడు మొత్తం అంతా ఏడ కూర్చున్నా మామయ్యకున్న విలువ అయితే ఉంది. ఓడిపోయిన వాళ్ళకి టికెట్ ఇవ్వమన్న వాళ్ళు మా మామయ్యకి టికెట్ ఇచ్చిర్రు. కరీంనగర్ తీసుకోమంటే వద్దు, మాకు జగిత్యాలు ఉన్నదే కావాలంటే నిజామాబాద్ ఇచ్చిర్రు. అంత విలువ ఇచ్చిర్రు అక్క. ఇచ్చిన వాళ్ళకి మనం ఒక్కసారి మనం మన మర్యాద కాపాడుకోవడానికి గెలిపించి తీరాలి సార్, వేరే ఏమి లేదు. కాకపోతే మీరందరూ వేసిండ్రు, కానీ దాని మీద ఒక్క యాభై ఓట్లు అవసరం ఉండే. మీ ఊర్లో ఒక యాభై ఓట్లే మిగిలి ఉన్నాయంటే తప్పనే అనిపిస్తుంది కదా అక్క. అరే యాభై అయినా మేము వేసిండేటోళ్ళం కదా అనిపిస్తుందా లేదా మీకు ఒక్కసారి? ఆ యాభై పోగొట్టుకున్నాం, దానికోసం మళ్ళీ వస్తున్నాం, వేసిన వాళ్ళ కాడికే వస్తామని చెప్పి వచ్చినాం మేము. మీరు అందరు అంటే మళ్ళీ మీ అందరికి నమ్మకం ఉండే వేసిర్రు కదా, మా మామ అంటే మర్యాద ఉండే వేసిర్రు. అందుకని మీకు మళ్ళీ ఒకసారి చెప్దామని. మొన్న కొంచెంలో పోయింది అక్క, తప్పేం లేదు, వాళ్ళు ఎవరికి కోపం లేదనే చెప్తున్నారు మామయ్యకి. వాళ్ళు వాళ్ళు కొంచెం ఆ రెండు బెడ్రూమ్ ఇల్లులకు ఆశపడి వేసాం మామ, వేరే మాకు ఏమీ లేదు, మాకు మామయ్య మీద ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళు వేసే టైంకి మిమ్మల్ని తిప్పనికి ట్రై చేస్తుర్రు అమ్మ. మొన్న అటు వేసిరుగా ఈరోజు ఇటు వేయమని ఆలోచన అయితే పెట్టుకోకండి. మనకి చాలా విలువైన పోస్ట్ ఇది, ఎందుకంటే మొత్తం భారతదేశంలో మన తెలంగాణకు ఒక గుర్తింపు రావడానికి ఒక అవకాశం ఇది. దాంట్లో మన జగిత్యాలకి రావడానికి అక్క, చిన్నపిల్లలు పాస్పోర్ట్ పెట్టుకుంటారు, చదువుకునే పిల్లలు గిన వేరే ఊర్లకు పోనీకి, దుబాయ్ పనులు చేసుకోనీకి, మస్కట్ పోనీకి పాస్పోర్ట్ పెట్టుకోవాలి కదా. ఆ ఆఫీస్ మన జగిత్యాలలో లేదు. ఎందుకు లేదు? జగిత్యాల చిన్నదని వాళ్ళు అనుకుంటారు. నిజామాబాద్లో ఉంది, జగిత్యాలలో లేదు. ఎందుకు ఉండద్దు అక్క? కరీంనగర్లో ఉంది, మనకెందుకు ఉండద్దు? జగిత్యాలకి అంత విస్తీర్ణత ఉంది, అంత జనాభా ఉంది, పాస్పోర్ట్ ఆఫీస్ రావాల్సిందే మనకి. బీడీ కార్మికులకి పిఎఫ్ ఆఫీస్ లేదు ఇక్కడ, పిఎఫ్ ఆఫీస్ రావాల్సిందే. మీరు ఎందుకు బస్ వేసుకొని నిజామాబాద్ దాకా పోయి పిఎఫ్ పెట్టుకొని రావాలక్క? ఇంకా ఈఎస్ఐ హాస్పిటల్ లేదు. ఈ ఉపాధి కార్మికులకి, బీడీ కార్మికులకి సహాయం అందే ఆ హాస్పిటల్, అది ఈఎస్ఐ హాస్పిటల్, అది కూడా లేదు. ఇవన్నీ జరగాలంటే మనకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ గెలవాలక్క. గెలవాలి అంటే గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు, ఎంతగానో సొంతూరు అని అందరికీ ఉంటుంది. మన మామయ్య గెలిస్తే, జీవనన్న గెలిస్తే మనకేంది, మన ఊరు మన సొంతూరు, అని చేస్తాడు. ఇవన్నీ అయితే ఇవన్నీ ఎంపీహెచ్ఐలు ఉంటాయి అక్క. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్.
ఒకటానికొకటి ఒకటానికొకటి అన్ని చేసుకుంటా పోతే మూడు నెలలు గడిచింది. మూడు నెలలు గడిచే లోపల ఎలక్షన్ కోడ్ రాని వచ్చింది. అలా కూడా దమ్మత్తది కదా, దమ్మొచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, కొద్దిగా ఆగింది. ఎలక్షన్ కోడ్ తర్వాత అంటే ఆరో నెలలో ఎలక్షన్ కోడ్ అయిపోతే ఏడో నెల నుంచే మీ నాలుగు వేల పెన్షన్లు అన్నీ మీ అందరికి వస్తాయి. రెండు వేల అష్టాలకు నాలుగు వేలు వస్తుంది మొత్తానికే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు లోపల కటాఫ్ ఉండే కదా బీడీలు చేసిన వాళ్ళకి, ఉండేనా లేకుండానా? ఈ కటాఫ్ తీసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, కటాఫ్ తీసేసింది. పిఎఫ్ ఉంటే ఇక మొత్తం నాలుగు వేల పెన్షన్ వచ్చేస్తుంది. అంతకుముందు రెండు వేల పద్నాలుగు లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే రెండు వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పిర్రు. ఆ పద్నాలుగుది కటాఫ్ తీసేసిర్రు. జస్ట్ మనకు పిఎఫ్ ఉంటే సరిపోతుంది బీడీలు చేసే వాళ్ళకి. అది మొన్న వచ్చిందా, రెండు వేల నాలుగులో వచ్చిందా, రెండు వేల పదిలో వచ్చిందా, పదిహేనులో వచ్చిందా సంబంధం లేదు. పిఎఫ్ ఉండాలి, మీకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు రాని వాళ్ళకి ఎట్టున్నావా మరి ఈ పింఛను?
ఏది అదే చెప్తున్నా కదమ్మా, ఎలక్షన్ కోడ్ తర్వాత అంటే ఏడో నెల నుంచే నీకు అమల్లోకి వస్తుంది పెన్షన్. మొత్తానికి రాని వాళ్ళకి వస్తుంది, రెండు వేలు వచ్చిన వాళ్ళకి నాలుగు వేలు వస్తుంది. వృద్ధాపం ఎవరైనా నడవని రాని వాళ్ళు ఉంటారు, ఆ ఏదైనా వాళ్ళకేమో ఆరు వేల పెన్షన్ వస్తుంది. వయసు అయిపోతుంది చూడమ్మా, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, వాళ్ళకు కూడా నాలుగు వేలు వస్తుంది, ఖచ్చితంగా నాలుగు వేలు వస్తుంది.
అదే మా ఇద్దరు గోడలకు లేదు మరి మాకు లేదా అని మేము అడుగు.
ఇక బీడీలు చేయని వాళ్ళు ఉంటారు కదమ్మా, బీడీలు చేయని వాళ్ళు పద్దెనిమిది దాటిన వాళ్ళు, అంటే పెళ్ళయి పద్దెనిమిది వయసు దాటిన వాళ్ళు ఎవరైతే బీడీలు చేయరో వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ వస్తుంది, రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి ఎందుకు వస్తలేదు ఎందుకు వస్తలేదు అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే నేనైతే చెప్పిన. మనం ఇలా పని చేసి అలిసిపోతాం, పది నిమిషాలు కూర్చుంటాం. అట్లనే మూడు నెలల ప్రభుత్వంలో మనకు బస్సు వచ్చింది, సిలిండర్ వచ్చింది, కరెంట్ వచ్చింది. ఆరు గ్యారంటీలు నాలుగైదు గ్యారంటీలు అమలు అయిపోయినాయి. ఇంకొక రెండు గ్యారంటీలు మిగిలినాయి. మరి రెండు గ్యారంటీలకు టైం పడుతుంది. మహాలక్ష్మి పథకము నాలుగు వేల పెన్షన్ది, రెండు వేల ఐదు ఐదు వందల పెన్షన్ది ఆగిపోయింది. అది అనేది ఎప్పుడైతే మనకి కోడ్ అయిపోతుందో అప్పుడు దాని తర్వాత వస్తుంది. ఇక మీకు బస్సు వేయించే బాధ్యత నేను జీవనన్న దత్తుడు తీసుకొని మీకు బస్సు వేపియమని చెప్తా, ఖచ్చితంగా ఏపీయమని చెప్తా. బస్సు మూడు నెలల్లో మీకు బస్సు వస్తుంది, చూడుర్రి మీరు. అది ఏదో ఎలక్షన్ల కోసం మేము వచ్చి చెప్పట్లేదు, జీవనన్న మాటగా జీవనన్న మాటగా మీకు మేము చెప్తున్నాం. మీకు మూడు నెలల బస్సు వేయించే బాధ్యత. వేరే ఎవరో వచ్చిర్రు మాకు కూడా ఇట్లనే ఏపీపోయారు అని కాదు. మీరు దయచేసి ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉన్నది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మేము ధైర్యంగా చెప్తా, నేను చేస్తా అని చెప్తా, చేస్తాది, మాకు హక్కు ఉంది చేసేది, మేము చేస్తాం. అక్కడ ప్రభుత్వం లేని వాళ్ళు ఎట్లా చేస్తారు? ఇంకొకటమ్మ, పువ్వు గుర్తోళ్ళు వస్తారు. మీకు పువ్వు గుర్తోళ్ళు ఎవరన్నా తెలుసా? ఎవరు తెలియదు. ఏమన్నా తెలిస్తే మీకు జీవనన్న తప్ప ఇంకా అంతకుమించి ఎవరో తెలియదు. మరి ప్రభుత్వం ఉంది, జీవనన్న మళ్ళీ పోటీ మొన్న మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో కొద్దిగా అతి కొద్ది ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. మరి మనకు ప్రభుత్వం వచ్చాయి, మరి ఏం చేద్దాం? మరి మనకు వ్యక్తి ఉండాలా ఉండొద్దా? మనకు పని చేసేటోడు కావాలా వద్దా? ప్రభుత్వం ఉంది, మరి ఇక్కడ పని చేసేటోడు ఎవరు లేకపోతే పని ఎవరు చేసి పెట్టాలా? మరి నేనా అన్ని పనులు చేయరాదు కదా, నేను కొన్ని పనులే చేయొచ్చు. మరి అన్ని పనులు ఎవరు చేయాలి? జీవనన్న చేయాలి. మరి జీవనన్న గెలిస్తేనే కదా మనకు అన్ని పనులు అవుతాయి. జీవనన్న వేరే కాడ చేయమని చెప్పినా కూడా నేను చెయ్యను, నేను ఇక్కడికి వెళ్ళే చేస్తా, నిజామాబాద్ నుంచి జగిత్యాల వరకు నా ప్రజలు ఉన్నారు అని చెప్పేసి ఇక్కడనే చేస్తా అని చెప్పేసి గవర్నమెంట్ తోటి నేను ఇక్కడే చేస్తా అని చెప్పేసి ఇక్కడనే టికెట్ తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ నిల్చున్నారు. మే పదమూడవ తారీఖు నాడు ఓట్లున్నాయి. మరి మీరు అందరు దేనికి వేస్తారు?
అందరూ చేయి గుర్తు కేసేయాలి.
చేయి గుర్తుకేస్తాం మేడం.
ఎందుకు అని అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అమ్మ మనకు పనులు జరగాలని అంటే మన వ్యక్తి మన మన అనేటోడు ఒకరు ఉండాలి ఖచ్చితంగా. అలాగే మనకు స్థానికంగా ఉంటాడు, ఉంటాడా ఉంటాడా? ఏడా ఏడు ఉంటాడు, ఈ జగిత్యాలనే కదా ఉంటాడు.
మేడం ముప్పై.
ఉమ్ సార్ సారు మన స్థానికుడు, మన కోసం కొట్లాడే వ్యక్తి, రైతుల కోసం ఆయన ఏనాడు ఆస్తులు సంపాదించుకోలేదు, మీ అందరికీ తెలుసు. ఆస్తులు బాగా సంపాదించుకొని ఉండుంటే, వేల కోట్లు గిట్లా సంపాదించుకొని ఉండుంటే ఇలా వాళ్ళ కోడళ్ళు గిట్లా మీకోసం రారు. వాళ్ళకి ఏమవసరం, వాళ్ళు పోయి ఇంట్లో కూర్చొని మంచిగా కూర్చుందరు, మేము తిరుగుతుంటే కావచ్చు. వాళ్ళే వచ్చిర్రు అని అంటే ఇలా జీవనాన్ని ఏం సంపాదించుకోవాలి, ఏదైనా సంపాదించుకున్నాడు ఉన్నది అని అంటే అది ఒక కేవలం మీ అందరి ప్రేమ, మీ ప్రేమ మాత్రమే సంపాదించుకున్నాడు మీకోసం. ఈ ఉన్న ఏదైతే డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి, ఆయన ఒక్కటే చెప్పిండు, అమ్మా ఈ ఆఖరిసారి నేను సంతోషంగా నేను వీళ్ళందరికీ పని చెయ్యాలనుకుంటున్నా. ఇది ఎందుకు అని అంటే నాకు జీవితంలో నాకు తృప్తిని ఇచ్చేది వీళ్ళందరికీ నేను పని చేసి పెడుతున్నానా లేదా, ఇది ఒక్కటే నాకు తృప్తి ఇస్తుంది. దీనికి మించిన నాకు ఆస్తులద్దు, నాకు నా కుటుంబం వద్దు, నాకు ప్రజలే కావాలమ్మా అని చెప్పిండు. మొన్న నేను అడిగిన సార్ మీరు గింత రెస్ట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నారు సార్, మీ వయసు ఏంటిది, మీరేంటి గింత రెస్ట్ లేకుండా తిరుగుతున్నారు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది సార్, మీరు కొద్దిగా రెస్ట్ తీసుకో. లేదమ్మా నాకు రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం మంచిగా, నేను ప్రజల లోపల పోతేనే నేను మంచిగా అవుతా అని చెప్పిండు. ప్రజల మధ్యలో నిలిచి ఉంటేనే నేను మంచిగా అవుతా అని చెప్పిండు. మీరు చూడుర్రి, ఇప్పుడు మీకు వీడియోలు అన్ని చూస్తూ ఉంటారు కావచ్చు కదా, నిజామాబాద్ ఎట్లా తిరుగుతున్నాడు, ఇక్కడ ఎట్లా తిరుగుతున్నాడు. మరి నేను ఇక్కడికి వచ్చి తిరిగితే వీళ్ళంతా ఎట్లాగో నా కుటుంబమే, నేను ఈయన్నే తిరిగితే మరి తెలియని కుటుంబం కాడెవరు తిరగాలి, అక్కడ తిరగాలి కదా ఆయన. తెలిసిన కుటుంబంలోకి మీరు పోయిరాండ్రి, తెలియని కుటుంబంలో నేను తిరిగి వస్తా. ఈ ఎలక్షన్ల తర్వాత నేను అందరి దగ్గరికి వెళ్తా, ఈ ఒక్కసారికి మాత్రం మీరు వెళ్ళి నా మాటగా చెప్పిరండి అని చెప్పిండు. మరి మీరందరూ ఈసారి పెద్ద మనసు చేసుకొని ఎవరో పువ్వు గుర్తోళ్ళు వస్తానో కారు గుర్తోళ్ళు వస్తానో మీరు దయచేసి ఓటేది. వాళ్ళ దగ్గర గవర్నమెంట్ లేదమ్మా, ప్రభుత్వం లేదు కాబట్టి మీరు ఓటేయద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు.